శృంగార సమయంలో తెలియక చేసే తప్పు పిల్లలపై ప్రభావం చూపుతుంది. శృంగార సమయంలో దాదాపు అందరూ తెలియక చేసే తప్పు ఒకటి ఉంటుంది. ఇలాంటివి చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. కాని ఎవరూ చెప్పకపోవడం వల్ల అది ఆ తప్పు ఏమిటో ఎవరికీ తెలియకుండా పోతుంది. ప్రతి ఒక్కరూ అదే తప్పును చేస్తూ ఉంటారు. శాస్త్రం ప్రకారం అందరూ చేసే ఆ తప్పు ఏమిటంటే, దీపనష్టేతు యత్సంగం కరోతి మానుజో యది యావజ్జన్మ యదిత్రత్వం సంతతే నాత్ర సంశయ అని అన్నారు. అంటే శృంగార సమయంలో పూర్తి చీకటిగా ఎప్పుడూ ఉండకూడదు. ఆ గదిలో వెలుతురు అనేది కొంచెమైనా ఉండాలి. కనీసం చిన్న దీపం లాంటిదైనా ఉండాలి. కాబట్టి చీకటిలో శృంగారం అనేది చేయకూడదు. అలా చేయడం వల్ల చేసిన వాళ్లకే కాకుండా పుట్టబోయే సంతానానికి కూడా దరిద్రం తగులుకుంటుంది. అందువల్ల ఇది అందరూ పాటించవలసిందిగా శాస్త్రం చెబుతుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.